లాగండి లాగండి లాగండి.
కంగారు కంగారు బలంగా లేకపోతే పైకి
పట్టుకోండి, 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 లేపండి.
అది అది తీయండి కొంచెం పట్టుకోండి. అది
జాగ్రత్త జాగ్రత్త నిలబెట్టాలి.
స్లోగా, ఒక్క నిమిషం.
జాగ్రత్త జాగ్రత్త.
వాటర్లో పడిపోయి
అలా అలా పట్టు. గంటకండి వదిలేండి, చెప్తాను వదిలే వంట వదిలే అలా వదిలే, పర్లేదు. కంగారు పడకండి.
అటేపుకి వెళ్ళన్న శివన్న, అటేపుకి వెళ్ళన్న, అటేపుకి వెళ్ళి జాగ్రత్తగా సపోర్ట్ ఆయనకి. స్లోగా స్లోగా స్టాండ్ వేసేయండి సార్. వెళ్ళిపోండి సార్, ఈ పక్క నుంచి జాగ్రత్త జాగ్రత్తగా వెళ్ళండి, ఫ్యామిలీతో ఉన్న జాగ్రత్తగా వెళ్ళండి. పక్క నుంచి జాగ్రత్తగా స్లోగా వెళ్ళన్నా, స్లోగా వెళ్ళండి, స్లోగా స్లోగా వెళ్ళన్నా, స్లోగా వెళ్ళు.
అందరికీ నమస్కారం అండి. అయ్యా మినిస్టర్ గారు కారుమూరి నాగేశ్వర గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మీకు తణుకు నియోజకవర్గంలో మీకు మినిస్టర్ ఇవ్వటం, ఈ మినిస్టర్గా ఈ పదవిని మీరు పేద ప్రజలకు కానీ ఇక్కడ రోడ్ల వ్యవస్థలో ఎంతమంది అయితే నలిగిపోతున్న అందరినీ కాపాడవలసిన బాధ్యత ఒక మినిస్టర్గా మీ బాధ్యత మీ మీద ఉంది. మీకు సూటిగా అడుగుతున్నా. నా పేరు కొండేటి శివ, తణుకు నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని. నా phone number double nine eight nine zero seven six double one three. ప్రజలందరూ ఒకసారి గమనించాలి. మీరు చూస్తూ ఉన్నారు, ఇది రోడ్డు. ఇది ఇది గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో young and dynamic leader Arimilli Radhakrishna గారు వేసిన రోడ్డు ఇది. ఇది కేవలం రోడ్డు ఒకింటికి, రెండింటికి, మూడింటికి వేసిన రోడ్డు కాదు. ఐదు వేల రెండు వందల గడపకి వేసిన రోడ్డు ఇది, ఏకైక రోడ్డు ఇది. తణుకు ఎన్హెచ్ పదహారు నుంచి ఈ లోనికి అజ్రం కాలనీకి వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఈ కాలనీకి వెళ్ళే రోడ్డు ఇది. ఈ రోడ్డు ఈ రోజు ఎంత దారుణంగా, ఎంత స్థితిగా, ఎంత బాధాకరంగా, ఇక్కడ చెప్పలేని అంత పరిస్థితిగా దాపరించిందంటే అంత దారుణం. మరి ఈ రోడ్డు ఇక్కడ లోకల్ ఉండే ఈ మినిస్టర్ గారికి ఎందుకు కనపడట్లేదు? ఐదు వేల రెండు వందల కుటుంబాల లోన జీవిస్తున్నాయంటే ఆ కుటుంబాలకి ఆ దారి ఉదయం లేచిన కాడ నుంచి వాళ్ళ నిత్యావసర వస్తువులు తీసుకోవాలన్నా ఇదే రోడ్డు.
వాళ్ళ ఉద్యోగాలకు వెళ్ళాలన్నా ఇదే రోడ్డు, వాళ్ళ కూలి పనులకు వెళ్ళాలన్నా ఇదే రోడ్డు, పిల్లా బిడ్డల్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలన్నా ఇదే రోడ్డు. ఇలాంటి రోడ్లు రోజు నరకయాతన పడుతూ, ఇబ్బందులు పడుతూ, యాక్సిడెంట్లు గురయ్యి ఈ రోడ్లలో పడిపోతూ, ఈ గోతుల్లో కాలు చేలు ఎరగొట్టుకుంటూ ఎంతో మంది అభాగ్యులు, ఎంతో మంది ప్రజలు హాస్పిటల్ పాలయ్యి ఇబ్బందులు పడతా ఉంటే ఎంత దారుణం అండి. ఈ రోడ్డు పరిస్థితి చూసి మేము ఈరోజు మాట్లాడతాకొస్తే మా కళ్ళ ముందే ఒక పెద్ద ఆయన, ఒక రైతు ఈ రోజు ఈ రోడ్డు నుంచి వస్తాం, మా కళ్ళ ముందే, మా కళ్ళ చూస్తూనే పడిపోయాడు. ఈ చూస్తా ఉన్న బండి పడిపోతే అందులో పెట్రోల్ కూడా అలా ఒలిగిపోయింది చూడండి, ఆయిల్ కూడా ఒలిగిపోయింది. మేము కూడా ఇప్పుడు వెంటనే సాయం కూడా చేయడం జరిగింది. మరి అలాంటి పెద్ద ఆయన ఈ రోజు మన పక్కనే ఉన్నారు. మరి ఆయన ఈ రోడ్డు గురించి ఒకసారి మాట్లాడతారు, మీరు చూడండి ఒకసారి, ప్రజలు గమనించాలి. రండి బాబాయ్, ఈ రోడ్డు విషయం చెప్పండి, ఏం జరుగుతుంది?
ఈ రోడ్డు విషయం ఏమన్నా చూశారు కదండి బాబు గారు.
చూసాం.
అవునండి, మేము రోజు ఈ తెల్లాలెత్తి రోడ్డునే బతకాలి.
ఉమ్, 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 ఉమ్.
మా పొలం అంతా ఇక్కడేనండి, దోళమాకం ఇక్కడండి. ఏమండి ఇవి ఇలా చూశారు కదా, ఏమని అడుగుతామండి? అది ఎవరిని ఏమని అడుగుతాం?
మరి మినిస్టర్ గారు ఇక్కడ ఒక మినిస్టర్ గారు ఉన్నారు కదా మీరు.
చూడాలండి ఎవరో. ఇప్పుడు మినిస్టర్ గారు మినిస్టర్ గారు రాబని మినిస్టర్ గారు గుమ్మత్తాయన వచ్చి చూసి ఆ రోడ్డు పరిస్థితి ఏంటి, ఇది ఏంటి అని చూసుకోవాలి కదండి.
ఉమ్, ఆ,
ఎంతమంది అండి బాబు తెల్లాలైతే ఎంతమంది పడిపోతున్నారండి?
ఆ,
బోల్డ్ మంది అండి. మేము మా కళ్ళ ఎదురుకుండా చూస్తాం, మేము లెగదీస్తాం.
ఆ.
ఇదే మాకమండి మాది.
ఎవరు వచ్చి రోడ్డు పరిస్థితి ఎవరు పట్టించుకుంటే, ఎవరు పట్టించుకున్నారు?
అసలు ఎవరు ఎవరు చూసారండి ఈ రోజు వరకు? ఎవరిని అడుగుతామండి?
ఏ అధికారాన్ని వస్తున్నారా?
ఎవరు వచ్చారండి? ఇసుక తవ్వుకున్నారు, వెళ్ళిపోతున్నారు వాళ్ళు, వెళ్ళిపోతున్నారు.
ఏ అధికారి రావట్లే. ఆ, ఇసుక తవ్వుకుంటూ
మొన్న మొన్న నానా బట్టలు పడిపోయింది, కొత్త కొత్త బట్టలు పాపం లేడీస్ బండ్ల మీద.
ఆ, ఆ,
మాకు తెలిసిన వాళ్ళు, మా చుట్టాలు కూడా.
ఆ,
ఏం చేస్తామండి? ఏమని అడిగితే ఎవరిని అడుగుతామండి?
ఆ.
ఏండి
ఈ ఈ- ఏం బస్తాలండి ఇవి?
ఇది ఇయ్యండి మేత బత్తలండి, దోళ్ళ మేత బత్తలండి.
మేతల బస్తాలు, దోళ్ళ మేత బస్తాలు తీసుకెళ్తున్నారు ఇప్పుడు.
అవునండి.
ఓకే,
పని చేయండి, ఇంకేం పని చేస్తాయి? ఎక్కడ పని చేస్తాయండి? పాడాలి ఇట్లా తడిపోయింది, నీటిలో పడిపోయింది కదండి.
తడిచిపోయింది చూడండి ప్రజలు.
పెట్రోల్ కూడా తాగేసింది.
ఆ, పెట్రోల్ కూడా తాగేసింది.
అవునండి, తాగేసింది కదండి, బొలిపోయింది పెట్రోల్.
ఈ బస్తాలు పనిచేయండి ఇంకా.
పని చేయండి ఇంకా. ఇదండి అది రెండు వేలు అండి.
ఉమ్. ఆ బస్తా వచ్చి
ఇది ఇదేమో ఎనిమిది వందలు అండి.
ఆ బస్తా రెండు వేలు, ఇది ఎనిమిది వందలు. ఈ మొత్తం రెండు తడిసిపోయినాయి కాబట్టి నీళ్ళు కాబట్టి నీళ్ళు తాగేసి పని చేయదు, మళ్ళీ తెచ్చుకోవాలి.
తడిచిపోయి నీళ్ళు తాగేసింది కదండి ఇది. పని చేయదండి, మళ్ళీ తెచ్చుకోవాలండి. పారేస్తున్నాయి.
ఈ పడేయటమే.
ఆ పెట్రోల్ కలిసిపోయింది కదండి, దూడ ఏంది అంటుందండి.
పెట్రోల్, అవును పెట్రోల్ కూడా కలిసిపోయింది అందులో.
అవునండి,
చూస్తున్నాం, మా లైవ్లో చూస్తున్నాం, మీకు సాయం కూడా చేసాం కాబట్టి మేము మీ పెట్రోల్ కూడా కలిసిపోయింది.
అవునవును.
అది సంగతి. అయ్యా చూస్తున్నారా మినిస్టర్ గారు, ఈ వీడియో మీ దగ్గర చేరాలి, అలాగే సీఎం గారి దృష్టి కూడా చేరాలి. అలాగే నిద్రపోతున్న అధికారులు, ఈ తణుకు నియోజకవర్గంలో చాలా మంది అధికారులు ఉన్నారు, వాళ్ళు నిద్రపోతున్నారు. నిద్ర కళ్ళు తెరవడానికి కూడా ఈ వీడియో మీ దగ్గర చేరాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఒక రైతు ఆవేదన చూడండి, అతను ఒక బస్తా రెండు వేల రూపాయలు, ఇంకో బస్తా ఎనిమిది వందల రూపాయలు, ఇక్కడ నాలుగు వేల రూపాయలు, మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఇక్కడ పెట్రోల్ సహా మొత్తం ఇక్కడ నష్టపోయాడు. అంటే ఇలా రోజుకి ఎంతమంది నష్టపోతా ఉన్నారు, రోజుకి ఎంతమంది ఇక్కడ కాళ్ళు చేతులు విరగొట్టుకుంటున్నారు. ఎంత దారుణం అంటే అక్కడ ఆడవాళ్ళు పడిపోయి వాళ్ళ కాళ్ళు చేతులు ఎరగొట్టుకుని హాస్పిటల్ పాలయ్యి డబ్బంతా హాస్పిటల్ పాలు చేస్తూ ఏమిటండి ఈ ప్రజలకి ఏం సంకేతం కల్పిస్తా ఉన్నారు మీరు? మీరు ఈ రోడ్లు వేయవలసిన డబ్బు ఎటుపోతా ఉంది? ఈ రోడ్లు ప్రజలు నాడి మీరు ఎప్పటికప్పుడు ఈ ప్రజలు జీవించే రోడ్లు ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో బంగారులో వేసిన రోడ్లు ఎందుకు మీ ప్రభుత్వం వచ్చాక ఈ రోడ్లు రోడ్లు ఎందుకు అయ్యారు మీరు? రాధాకృష్ణ గారు వేసిన రోడ్లు మొత్తం పాడైపోయిన ఇప్పుడు వర్షాలకి నాశనం అయిపోయిన రోడ్లు ఎందుకు మీరు వెంకట నాగేశ్వరరావు ఎందుకు మీరు రోడ్ల మీద దృష్టి పెట్టట్లేదు? నియోజకవర్గంలో రోడ్ల మీద దృష్టి పెట్టండి. ఐదు వేల రెండు వందల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయంటే, జీవనం సాగిస్తున్నాయంటే ఈ రోడ్ల మీద ప్రతి వాడు సక్రంగా వెళ్ళి సక్రంగా రావాలి, ఉదయం పనికి వెళ్ళాలి, సాయంత్రం ఇంటికి రావాలి. ఎవరికైనా హాస్పిటల్ బాగోకపోతే హాస్పిటల్ ఇదే రోడ్లో తీసుకెళ్ళాలి, ఇదే రోడ్లో రావాలి. ఎందుచేత మీకు ఏ ఎంత అంత బద్ధకం ఏంటి? ఈ రోజు ప్రజల ఓట్లు మీకు అవసరం లేదా? ఐదు వేల ఐదు వేల రెండు వందల కుటుంబాలు ఇక్కడ ఉన్నాయి, వాళ్ళ ఓట్లతో మీకు పని లేదా? అంటే వాళ్ళ మనుషులు కాదా? వాళ్ళ రాక్షసులా? వాళ్ళ జంతువులా? ఈ రోడ్లు ఎందుకు రోడ్లు పట్టించుకోవట్లేదు మీరు? రోడ్ల మీద దృష్టి పెట్టట్లేదు మీరు. ఇమీడియట్ గా మీరు వీటి మీద దర్యాప్తు చేసుకోండి, లేదా ఒక సర్వే చేయించుకోండి. అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదైతే ఎన్హెచ్ పైన పక్కన ఉన్న ఇది పదహారో రోడ్ నెంబర్ జాతీయ రోడ్డు పక్కన ఉన్న రోడ్డు, అదే అజ్రం కాలనీకి వెళ్ళే రోడ్డు, ఇందాక మీకు చూపించిన ఆ రోడ్డే ఈ రోడ్డు. ఇది చూడండి, ఇది ఒక సీసీ రోడ్డు కాదండి, తారు రోడ్డు. తెలుగుదేశం గవర్నమెంట్లో వేసిన రాధా రాధాకృష్ణ గారు వేసిన తారు రోడ్డు ఇదంతా. ఇదంతా అక్కడ ఇక్కడికి ఆ ఊరి మొత్తానికి ఆ కుటుంబాలందరికీ ఈ తారు రోడ్డు వేయించారు. ఎవరైతే నాగేశ్వరరావు గారు మీరు మీ బినామీల చేత ఇక్కడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయించి ఇసుక ఇక్కడ మీరు ఇక్కడ నిలవేసి ఇక్కడ నుంచి మీ అవసరాల కొద్ది ఇసుక మొత్తం తీసుకెళ్ళిపోయి రోడ్డు మొత్తం పూర్తిగా రోడ్డు అంతా నాశనం చేసి ఇప్పుడు ఈ రోడ్డు వేయకుండా ఈ రోడ్డు చూడండి, ఇది ఇది తారు రోడ్డు అండి, ఇది ఈ తారు రోడ్డా చూడండి. ఇంతమంది ఎంతమంది ప్రజలు ఈ రోడ్లో ఎంతమంది ప్రజలు యాక్సిడెంట్లు అయ్యి పడిపోయి జారిపోయి స్కిడ్ అయ్యి కాళ్ళు చేతులు ఎరగొట్టుకుని అందరూ హాస్పిటల్ పాలవుతుంటే మీకు కనపడలేదండి, మీకు వినపడతలేదండి వాళ్ళ గోశాల బాధలు? అంటే మీ ఇంటికాడ ఈ రోడ్డు ఎలాగుంటే మీరు ఇలాగే వెళ్తారండి? మీ ఇంటికి రోడ్డు ఎలాగుంటే ఇలాగే వెళ్తారా? అంటే ఈ రోడ్లో ఇక్కడ ఉండేది అందరూ కూడా బడుగులు, బలహీన వర్గాలు వీళ్ళే కాబట్టి వీళ్ళు ఏం మాట్లాడతారా, వీళ్ళ వాయిస్ ఎవడిస్తారా అనుకుంటున్నారా మీరు? ఇదా మీ సంస్కారం? ఇదా మీ సంస్కృతి? ఇదా ఇదా న్యాయం? ఒక మినిస్టర్ అయ్యుండి మీరు ప్రజలకు న్యాయం చేసి ఇదా అంటే మీకో న్యాయం, ఇక్కడ బడుగు బలహీన వర్గాలకు ఒక న్యాయం అండి. ఈ రోడ్డు ఎవడో మాట్లాడండి కదా, ఈ రోడ్డు మీరు వేయట్లేదు. ఈ రోడ్లో ఎంతో మంది ఎంతమంది ఐదు వేల రెండు వందల కుటుంబాలు ఈ రోడ్డు అంతా జీవిస్తున్నాయంటే, జీవనం సాగిస్తున్నాయంటే ఈ రోడ్డు మీకు కనపడట్లేదండి. మీ అక్రమ ఈ మీ దందా చేసుకుని రోడ్డు మొత్తం సర్వనాశనం చేసేసి ఏ రోడ్డు ఎందుకు మీరు వేయరు?
అది అధికారులు ఎందుకు నిద్రపోతున్నారు? అధికారులు కళ్ళు లేవా? అధికారులు తెలియదా ఈ రోడ్డు అంటే? మీరు మీ ఇంటికాడ రోడ్లు ఉంటే ఎలాగో మీరు రోడ్ల మీద వెళ్తా వెళ్తా ఉంటారా? ఇంతలే గారు చూడండి అయ్యా మినిస్టర్ గారు, ఈ రోడ్లు చూడండి సార్, ఈ పరిస్థితి చూడండి సార్. ఇది మీకు ఈ రోడ్డు తారు రోడ్డు అనిపిస్తుంది సార్, ఇలా ఇది పూర్వకాలంలో మనకి స్వతంత్ర రాకముందన్న రోడ్డులాగా అనిపిస్తున్నాయి సార్. ఒకసారి అర్థం చేసుకోండి, ఈ రోడ్లో యాక్సిడెంట్లు పడిపోయి కాళ్ళు చేతులు కొట్టుకుని, ఆటోలు తిరగబడిపోయి నడుమెర కొట్టుకుని కాళ్ళు ఎర కొట్టుకుని ఇళ్ళ కాడ వాళ్ళందరూ కూడా నేను ఎంక్వైరీ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేశాను, వచ్చి ఒక్కసారి మీరు మాట్లాడండి, వాయిస్ ఏమనంటే అంటే భయపడిపోతున్నారంటే ఎంత దారుణం అంటే ప్రజలు కూడా భయపడిపోతున్నారు మీ మీ అధికారానికి, మీ పరిపాలనకి. ఒక్క ప్రజలు ఎదురుకొచ్చి మాట్లాడలేకపోతున్నారంటే ఎంత భయపడిపోతున్నారు ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నా. అంటే ప్రజలు కూడా భయపడే అవస్థకి మీరు ఈ రోజు ప్రభుత్వం వచ్చేసిందంటే ఇంకా ఎవడు గొంతెప్పి మాట్లాడతాడు? ఎవరు అది ఈ ప్రశ్నిస్తాడు? ప్రశ్నిస్తేనేమో కేసులు పెడతా ఉన్నారు. ఇంకా ప్రజలు ఎవరు ముందుకొచ్చి మాట్లాడతారు? దెబ్బలు తిన్నా నేను ఇంటికాడ ఎంక్వైరీ చేశాను, వాళ్ళందరూ రెండు ఒక్క వాయిస్ ఏమనంటే అబ్బాబు బాబోయ్ రాలేం బాబోయ్, మా మీద కేసులు పెట్టేస్తారు బాబోయ్, మమ్మల్ని లోన్ వేసేస్తారు బాబోయ్, నా పిల్లలకి దిక్కు లేకుండా పోతారు బాబోయ్, నన్ను లోన్ వేసారండి అని భయపడుతున్నారంటే.